జిల్లా అభివృద్ధి ప్రదాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరికైనా బడిత పూజ తప్పదు అని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహనరెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిలు హెచ్చరించారు. బుధవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంప్ కార్యాలయంలో municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda Tipparthi మాజీ జడ్పీటీసీలు వంగూరి లక్ష్మయ్య, పాసం రామరెడ్డిలతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, సమావేశంలో మైనారిటీ నాయకులు కౌన్సిలర్ బషీరుద్దీన్, డీసీసీబీ డైరెక్టర్ పాసం సంపత్ రెడ్డి, కౌన్సిలర్లు మారవుని నవీన్ గౌడ్, కేసాని వేణుగోపాలరెడ్డి, జూలకంటి శ్రీనివాస్, గణేష్, నాయకులు మందడి శ్రీనివాసరెడ్డి, జూలకంటి సైదిరెడ్డి, గోవర్ధనాచారి, వజ్జ రమేష్ యాదవ్, గాలి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
దానికి చెట్టు గజకుక్క ఏం చేసిందంటే మొగడం స్టార్ట్ చేసింది. అప్పటికే కోమటిరెడ్డి వెంకట సార్ అప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆ నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినప్పుడు చూద్దాం ఈ ఈ కుక్క మంచిని మంచి మంచిని మొరుగుతుంది, చూద్దాం ఈ కుక్క కూడా ఒకసారి ఇద్దామని చూస్తే అది యాభై ఇరవై వేల మేరతో గెలిపించడం జరిగింది. నల్గొండ ప్రజలు చూద్దామని ఆ గెలిపించే కాంచి దరిద్రుడు ఎప్పుడు పోతాడా అని చూసి, ఎప్పుడు ఎమ్మెల్యేలు ఎవరు ఎలక్షన్ వస్తే కోమటిరెడ్డి వెంకట సార్ గెలుద్దామని చూసి, దీంట్లో నేను ఒక మాట మాట్లాడిండు, ఒక మాట గుండాలంటుండు. నీకు మీ గుండాలైతే గతంలో మీ అధికార పక్షం ఉన్నప్పుడు మా మీద కేసులు పెట్టలే, ఎక్కడ కూడా రౌడీ షీట్లు కాలే, మేము రైట్ లెఫ్ట్ అంటున్నాం. నువ్వు రాజకీయాలు లేనప్పుడే రైట్ లెఫ్ట్ ఆయన మేము నువ్వు రాజకీయాలు రానే రాలే. ఆ రోజు మేము రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి రైట్ లెఫ్ట్ ఉన్నాం. నువ్వు రెండు వేల సంవత్సరంలో పాల ప్యాకెట్ అయితే ఈ ఒక ఇంకో సంఘటన చెప్పాలి మీకు. దీని తర్వాత ఏం జరిగింది, ఈ చీటకోలేక ఏం చేసింటే ఊర్లో ఈ చేయబోయిన తర్వాత పదో తరగతి చదువుతున్నప్పుడు అందాక ఆ పదో తరగతి చదువుతున్నప్పుడు ఇంకో సంఘటన ఏం జరిగిందంటే వాళ్ళ పాలాయన ఒక ఆయన చనిపోయిండు ఊళ్ళో. ఈ పాలాయన మేము అర్థం చేసి ఆయనకు వచ్చిన ఓటు కంటే ఎక్కువ వచ్చినాయి. ఇంత కూడా బుద్ధి రాలే. మళ్ళీ అది జరిగింది, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్ వచ్చినాక అందరు చూసారు, మళ్ళీ సగానికి పడిపోయింది. ఇప్పుడు వార్డు మెంబర్ స్థాయికి అది కూడా రేపు ఎలక్షన్లు పెడితే అని పోటీ చేస్తే అప్పుడు తెలుస్తుంది వార్డు మెంబరా ఏందో చూస్తాం. అది మా మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళు చూసుకుంటారు దాని నుంచి. ఇవన్నిటికీ చెప్పే ముందు నిన్న భాష మాట్లాడితే మళ్ళీ క్లియర్గా వినిపిస్తాం మీకు ఒకసారి.
సార్ అలా నిలబడి
దీపక్ ఈ భాష తర్వాత.